ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమల గురించి ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు పూర్ణ పురుషులైన గురువని అందరూ ఎలా తెలుసుకోగలిగారంటే వారి భక్తులు పొందిన అనుభవాల ద్వారానే తెలిసింది. అద్భుతావాహము, అమోఘమైన వారి అద్భుత లీలలు ఎన్నో తెలుసుకుంటూనే ఉన్నాం. స్వామీజీ వారి సర్వజ్ఞతను తెలుసుకున్నారు రాజమండ్రికి చెందిన కేఎం రామకృష్ణమూర్తి గారు, అలాగే ఆయన సతీమణి కె పద్మావతి గారు. వాళ్ళు పొందినటువంటి అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాజమండ్రి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకులో క్యాషియర్గా ఉద్యోగం చేస్తూ ఉన్నారు రామకృష్ణమూర్తి గారు. అయితే ఆ సమయంలో తన సహోద్యోగులైనటువంటి బాలసుబ్రహ్మణ్యం, విశ్వనాథం తదితరుల ద్వారా మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలను తెలుసుకుని వారిని ఎప్పుడెప్పుడా దర్శనం చేసుకోవాలని భావిస్తూ వచ్చారు. అలా ఆయన తన భార్య పద్మావతి, వాళ్ళ చిన్నమ్మాయి నీలిమ, ఇంకా మరికొంతమంది భక్తులతో కలిసి 1997వ సంవత్సరం నవంబర్ 1వ తేదీన శ్రీ పూర్ణానంద స్వామి వారి పవిత్రమైన జన్మదినం రోజు ప్రప్రథమంగా శ్రీవారి దర్శనార్థం ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు అక్కడ నెలకొన్నటువంటి నిర్మలమైన అలౌకిక వాతావరణానికి ఆ దంపతులు ముగ్ధులయ్యారు. మిగతా భక్తుల మాదిరిగానే ఫలపుష్పాలతో శ్రీ పూర్ణానంద స్వామి వారికి ప్రణమిల్లుటకై వారిని సమీపించగా శ్రీవారి ప్రక్కన కూర్చున్న సదానంద స్వామి గారు ఆ దంపతులను ఉద్దేశించి ఏమన్నారంటే, స్వామీజీ, వీళ్ళు రాజమండ్రి నుండి మీ దర్శనార్థం వచ్చారు అని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి పరిచయం చేశారు. అయితే స్వామీజీ అన్నారు, వీళ్ళను నేను ఇంతకు ముందే చూశాను అని సుపరిచిత భావంతో చెప్పగా స్వామివారిని అప్పుడే దర్శనం చేసుకుంటున్న ఆ దంపతులు ఎంతగానో ఆశ్చర్యపోయారు. అయినా వాళ్ళు అప్పుడేమీ అడగలేదు, చెప్పలేదు. ఆ తర్వాత రామకృష్ణమూర్తి గారు సదానంద స్వామి గారితో అన్నారు, అదేంటి స్వామీజీ, మేము శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించటం ఇదే తొలిసారి కదా, అయినా వారు మమ్మల్ని తెలుసు అని ఎలా చెప్పారు, ఎందుకు చెప్పారని ఆయనకున్నటువంటి అనుమానాన్ని తెలపగా సదానంద స్వామి అన్నారు, ఏమో నాకేం తెలుసు అని.
రామకృష్ణమూర్తి గారు లోగడ 4 సంవత్సరాల ముందు జరిగిన ఒక సంఘటనను గుర్తుకు తెచ్చుకున్నారు. ఆ రోజు ఆయన తన భార్య పద్మావతితో కలిసి శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనానంతరము సున్నిపెంట ఆశ్రమానికి చేరేసరికి సమయం ఉదయం 11 గంటలు అయింది. అప్పటికే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు భక్తులకు దర్శనమిచ్చి తమ గదికి వెళ్ళిపోయారు. ఆ దంపతులు ఆశ్రమ భోజనం అనంతరం బాబా హాల్లో కూర్చోగా స్వామీజీ సేవకుడైన గోవింద్ వచ్చి విషయాలు అడిగి తెలుసుకుని, స్వామివారు ఉదయమే దర్శనమిచ్చారండి, మళ్ళీ ఇంకెప్పుడు దర్శనం లేదు అని తెలిపారు. అప్పటికే మధ్యాహ్నం 3 గంటల సమయం దాటింది కనుక వాళ్ళు శ్రీ రాఖాడీ బాబా వారి పాదుకులకు నమస్కరించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ విషయం రామకృష్ణమూర్తి గారు సదానంద స్వామి గారికి వివరించగా అప్పుడు ఆయన అన్నారు, ఇంకేమి, మీరు ఎప్పుడైతే బాబా వారికి నమస్కరించారో అప్పుడే మీరు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దృష్టిలో పడినట్లే, అందుకే వారు అలా చెప్పారు అని భావయుక్తంగా వివరించారు. దీంతో రామకృష్ణమూర్తి గారికి పద్మావతి గారికి స్వామివారి సర్వజ్ఞత గురించి అర్థమైంది. ఇది ఇలా ఆ రోజు ఉదయం జరిగితే రామకృష్ణమూర్తి గారి సతీమణి పద్మావతి గారికి స్వామివారు భక్తుల ఆవేదనకు ఎలా స్పందిస్తారని రుజువుపరిచే ఒక అనుభవం కలిగింది. స్వామివారి జన్మదినమైన ఆ రోజు ఉదయమే వారు సర్వజ్ఞులని ధృవపరిచిన అనుభవం కలిగినటువంటి వారు మరొకసారి కూడా వారిని దర్శించుకోవాలనుకుంటే వారు ఇంకా రాత్రిపూట దర్శనమిస్తారని తెలిసింది. అయితే అందరూ ఆ సమయానికి ముందే బాబా హాలుకు వెళ్ళి జపం ధ్యానాలకై కూర్చున్నారు. కళ్ళు మూసుకుని జపం చేస్తూ కూర్చున్న ఆమెకు స్వామీజీ దర్శనమివ్వటానికి వచ్చారని కానీ, తనతో వచ్చిన మిగతా వాళ్ళంతా వారి దర్శనానికి వెళ్ళారని కానీ తెలియకపోయింది. అది తెలిసే లోపల స్వామివారికి దగ్గరగా దొరికిన చోటంతా భక్తులతో కిక్కిరిసి ఉంది. అయితే పద్మావతి గారు అందరికంటే వెనుక బాబా హాలుకు వెళ్ళే మెట్టు దగ్గర కూర్చోవలసి వచ్చింది. అప్పుడు ఆమెకు చాలా బాధ కలిగింది. ఉదయం కూడా తనివి తీరా ఆ మంగళమూర్తిని దర్శించుకోలేకపోయానే, కనీసం రాత్రిపూటైనా దగ్గర కూర్చుని తనివి తీరా దర్శించుకోవాలనుకుంటే ఇదిగో ఇప్పుడు అందరికంటే వెనుక కూర్చోవలసి వచ్చింది అని ఆమె బాధపడిపోయింది.
ఆమె అలా బాధపడుతూ కూర్చుండగా ఇంతలో ఒకరు వచ్చి, అమ్మా, మీరిలా బాబా హాలుకు వెళ్ళే దారిలో కూర్చోకుండా అక్కడికి వెళ్ళి కూర్చోండి అని అంటూ బాబా హాలు వరండాలోని శ్రీ నిత్యానంద భగవానుల ఫోటో పక్కన ఉన్న పిట్టగోడ వద్దకు చేరుకున్నారు. అక్కడ పద్మావతి గారు ఒక్కరే తప్ప ఇంకెవరూ లేరు. పైగా అక్కడ కూర్చుంటే ఆమెకు స్వామివారు దగ్గరగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు. అప్పుడు ఆమెకు మిక్కిలి సంతోషం కలిగి ఆమె కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారాయి. అప్పటి వరకు చేస్తున్న మంత్రజపం మర్చిపోయి పద్మావతి గారి నోటి వెంట ఏమనొచ్చిందో తెలుసా? ఓం నమో భగవతే పూర్ణానందాయ అనే నామజపం యాంత్రికంగా చేస్తూ ఉండిపోయారు. అప్పుడక్కడ ఏదో నృత్య కళా కార్యక్రమానికై సన్నాహాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఆమె అదృష్టం పండినట్లు, తన కోరికను మన్నించినట్లుగా మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తమ స్థానం నుండి లేచి అక్కడ నృత్య కార్యక్రమం చేయమని ఆదేశించి పద్మావతి గారి కూర్చున్న వరండా దగ్గరలో సింహాసనం వేయించుకుని కూర్చుని, ఏమి ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? నీవు అనుకున్నట్లుగా ఇప్పుడు దగ్గర కూర్చున్నావు కదా అనే అర్థంలో ఒక చిరునవ్వుతో పద్మావతి గారి వైపు అలా చూశారు స్వామీజీ. ఇంకా ఆ ఆనందం వర్ణనాతీతమే కదా. నిజంగానే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సర్వాంతర్యామి అని పద్మావతి గారికి బోధపడింది. స్వామివారి కొండంత గొప్ప గొప్ప లీలలతో పోలిస్తే తన అనుభవం బహుశా ఒక చిన్న ఉసిరికాయంత అనిపించవచ్చు, కానీ ఎవరి బిడ్డ వారికి ముద్దు అని అన్నట్లుగా ఆ సంఘటన తనలో వారిపై భక్తి విశ్వాసాలు దృఢపరిచేందుకు ఎంతగానో సహాయపడింది అని అంటారు పద్మావతి గారు. అప్పటి నుండి శ్రీవారి భక్తులైన రామకృష్ణమూర్తి, పద్మావతి దంపతుల కుటుంబానికి కొండంత అండగా ఉన్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కరుణ వలన త్వర త్వరగా వాళ్ళిద్దరి కుమార్తెలు సుధారమణి, ఉమాబిందుల వివాహాలు సవ్యంగా జరిగిపోయాయి. వివాహానికి సంబంధించి ఆర్థిక స్తోమత అంతగా లేనప్పటికీ కూడా మంగళకరంగానే వారి పెళ్ళిళ్ళు జరిగాయంటే అందుకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృపా కటాక్షమే. పైగా ఆధ్యాత్మికాభివృద్ధితో పాటు ఆర్థికారోగ్య పరిస్థితులు కూడా మెరుగవ్వటం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అనుగ్రహంతో రామకృష్ణమూర్తి గారు పద్మావతి దంపతుల కుటుంబం సంతోషంగా జీవించటానికి ఆస్కారం ఏర్పడింది. మరిన్ని విశేషాలతో తదుపరి భాగంలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.